కూడా మీరు ఏమన్నా అనుకోరు కానీ ఇది చూసిన తర్వాత ఎంత బాధ అనిపించింది అంటే చాలా చాలా రకాలుగా కల్తీ కళ్ళు. నేను మళ్ళీ చెప్తున్నా, ఎంత బాధాకరమైన విషయం అందంటే కల్తీ కళ్ళు అండి. కల్తీ కళ్ళు విషయంలో ప్రాణాలు కోల్పోతున్నారు కదా. హైదరాబాద్లో చాలా చోట్ల కూడా ఏది కళ్ళు కంపౌండ్లు ఉంటాయి కదా. నిజంగా నేను చెప్తున్నా, కళ్ళు కంపౌండ్ ఉండాలి అని ఎవరైతే డిమాండ్ చేస్తారో వాళ్ళు ఒక్క నెల రోజులు ఆ కళ్ళు తాగమని నేను అంటా, అంతే సరిపోతుందా? 30 రోజులు సరిపోతుంది. ఎవరైతే తెలంగాణలో పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతానికి వెళ్తే పరుపుదాడు కళ్ళు, లేకపోతే ఈత కళ్ళు, లేకపోతే ఇతరత్ర ఉంటాయి కదా కళ్ళులకు సంబంధించి దాదాపుగా పొద్దుగాల వడిసిన కళ్ళు 12, 1 దాటితేనే పుల్లగైతారా బాబు, ఆ కళ్ళు వారవై తాగకరా అంటారు. అలాంటిది ఈడ క్యాన్లు క్యాన్లు డ్రమ్ములు డ్రమ్ములు అంతా ఏది కెమికల్తోనే కదా, దాంట్లో ఏదో ఒకటి అయితే వేస్తారు కదా. ఆ కళ్ళును తాగాలని ఇంకా ఎందుకు ప్రోత్సహిస్తారు నాకు అర్థమవుతలేదు. మనం అందరం చదువుకున్నాం, మనం మళ్ళీ మామూలు చదువులు చదవలే, డిగ్రీలు, పీజీలు, ఎంఫీలు, పిహెచ్డీలు, డబల్ పీజీలు, డబల్ పిహెచ్డీలు, డబల్ ఎంఏ, రకరకాల చదువులు చదివినాం. మనం శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంలో అడుగుపెట్టినాం కదా. ఎంత బాధాకరమైన విషయం అండి నిజంగా చెప్పండి తెలంగాణ ప్రాంత ప్రజలారా. రోజువారీ కూలీ చేసుకున్న తర్వాత తనకు ఒంటి నొప్పులు ఉంటే అక్కడికి పోయి ఏదో ఇంతంత సుక్క తాగి పోయి ఇంతంత దీన్ని పండుకునే జీవితాలను శాశ్వతంగా పాడ ఎక్కించారు కదా. ఇప్పుడు దీనికి ఎవరు బాధ్యులు? నిన్న ఆయన ఎవరినో అరెస్ట్ చేసిల్లట కాంగ్రెస్ పార్టీ ఆయన. నేనేమంటున్నానంటే ఈ కళ్ళు కంపౌండ్లు పూర్తిగా ఎందుకు బ్యాన్ చేయరు? పూర్తిగా అంటానా నేను. సార్ మా గౌడ సంఘానికి సంబంధించి మీరు అట్లా మాట్లాడ, నేను గౌడన్నలని ఇక్కడ ఒక్క మాట అంటలేను. గౌడన్నల కష్టం వర్ణాతీతం. ఎందుకంటే గౌడన్నల కష్టాలు వాళ్ళు చాలా ఘోరం. నిజంగా సెల్యూట్. ఎందుకు తెలుసా, మా ఊళ్ళో తీసుకెళ్తా పోదాం, వాళ్ళ కాళ్లకు ఇట్లా ఎంత మొత్తం అది కమిలిపోయి అది ఏంది అంటే కాయగాసేస్తాయి ఆ కాళ్లకు, ఈ మట్టెలకు, ఈ ఇదేంది ఈ వీపు సైడ్ వెనక భాగం, దాని తర్వాత వాళ్ళ కత్తులు బట్టి పట్టి ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా వాళ్ళని చూస్తే. అక్కడేనేమో ఔషధం, అది చెట్ల నుంచి డైరెక్ట్గా వచ్చేది, ఇక్కడనేమో విషం అంట నేను. నిజంగా కళ్ళు కంపౌండులు హైదరాబాద్లో ఉండాలే అన్నోళ్ళు ఒక్క నెల రోజులు ఆ కళ్ళు తాగురే. నేను రోజు కెమెరా వేసుకొస్తా, అవసరమైతే ఆ పైసలు నేనే పెట్టుకుంటా, నా కిడ్నీని ఇడ్లీ లెక్కమైన పైసలు తీసుకొచ్చి పెడతా. రోజు ఒక 30 రోజులు తాగురు, ఒక్క బుక్క తాగితే నన్ను అడుగురు, దేనికంటే దానుకుంటా. నేను జర్నలిజంలోకి వెళ్ళి పోకపోతే అడుగురు. ఎందుకు జీవితాలని అన్నీ తెలుసు కదా. బియాన్ బి ప్రాక్టికల్ బై ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం మనం. ఇప్పుడు మనం ఏది ఒకప్పుడు ఎట్లుండే అంటే వైన్ షాపులు, నేను ఒకప్పుడు బళ్ళు చూసేది, ప్రభుత్వ పాఠశాలని, గ్రంథాలయాలని, మీకు గుర్తుందో లేదో గ్రంథాలయాలని, స్టడీ హాల్స్ అన్ని చూసేది. ఇప్పుడు ఏమైపోయింది అంటే ఎక్కడ చూసినా కూడా మొత్తం వైన్స్లు వైన్స్లు, గుడెనక బడెనక ఎక్కడ పడితే అక్కడ. దాంట్లో మొత్తం కలిపేది స్పిరిటే కదా, దాంట్లో ఆల్కహాలే కదా. అది కూడా మనిషికి క్యాన్సరు, గుండెపోటు, లివర్ డ్యామేజీ, ఇతరత్ర కారణాలు అవుతుంది కదా. దాన్ని ఎందుకు ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది?
పైసలు వస్తున్నాయి. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అయినా భారతదేశంలో ఏ ప్రభుత్వాలైనా లిక్కర్ మీదనే నడుస్తున్నాయి అనేది వాస్తవం. మరి దీన్ని బ్యాన్ చేద్దామంటే చెయ్యం మనం. మనం ఎందుకు చేస్తామండి? మనం చేస్తే ఎట్లన్నా ఇదే కదా పంచాయతీ. నేనేమంటున్నానంటే ఇది చాలా హృదయ విదారకమైన సంఘటన. బాల్నగర్కు సంబంధించిన సీఐ సస్పెన్స్ అన్నారు. మొన్న excise శాఖ ఏమని ప్రకటన చేసిందని, ఏ లేదు లేదు అలాంటిది ఏం జరగలే, మీరు అనవసరంగా కారకూతలు ఊస్తున్నారు అన్నాడట ఒక ఆయనే. ఇలా పానాలు పాడెత్తిన తర్వాత పోస్టు మార్టానికి పంపిస్తారు. బియాండ్ బి ప్రాక్టికల్, మా గౌడ సోదరులు అందరికీ తెలుసు, నేను వాళ్ళని ఉద్దేశించి అంటలేను. హైదరాబాద్లో కళ్ళు కాంపౌండ్లు ఏవైతే ఉన్నాయో అవి ఉండాలి అని ఆ కళ్ళు కాంపౌండ్ నిర్వహించే వ్యక్తి అయినా కళ్ళు తాగుతాడా? ఆ డౌట్ నాకున్నది. ఒక 30 రోజులు తాగమనురు, ఏం లేదండి, ఇగో బాబు నీ ప్రాణం తీస్తానం అని చెప్పకుండానే ప్రాణాలు పోతున్నాయి. ఈరోజు కాదు అది. ఇంతకుముందు నేను ఒక శాటిలైట్ సంస్థలలో పనిచేసినప్పుడు, రిపోర్టింగ్ చేసినప్పుడు ఆ ఎర్రగడ్డ దవాఖానకు పోయి ఉండే. వాళ్ళు తాగకపోతే పిచ్చి పిచ్చి సైకో లెక్క బిహేవ్ చేస్తున్నారు. కుక్క కరిస్తే అదేంది వైరస్ వచ్చిన తర్వాత ఎట్లయితే అరుస్తారో, ఎట్లా బిహేవ్ చేస్తారో, ఆ కళ్ళు తాగకపోతే అట్లా బిహేవ్ చేస్తారు. అంటే ఈరోజు ప్రభుత్వాలు ఎటుపోతున్నాయి, అధికారులు మామూలు మత్తులో ఎట్లా మునిగి తేల్తారు అని చెప్పడానికి ఇదొక లైవ్ ఉదాహరణ. నేను అందుకే చెప్తున్నా, ఈ సంఘటన నన్ను బాధించింది. ఏ తల్లైనా పురిటి నొప్పులతోని కనాల్సిందే కదా. అలాంటి అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో చాలా బాధ అనిపిస్తుందా అనిపించదా? ఒకసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ తెలంగాణలో జరుగుతున్న పరిస్థితులలో ఈ కల్తీ కళ్ళు వ్యవహారానికి సంబంధించి ప్రాణాలు కోల్పోతున్న ఈ కుటుంబాలను చూస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. అందుకే నేను ఈ సంఘటనకు సంబంధించి నేను చెప్తున్నా, ఈ రోజు kalthi kallu అనేది ఎంతవరకు కరెక్టు, లేకపోతే దానికి సంబంధించి ఎట్లా అనేది ఒకసారి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించమని చెప్తున్నా. ఓ నా తెలంగాణలో ఉన్న ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘాలు, లేకపోతే ఏ సంఘం ఉన్నా ఆ సంఘానికి బాంచన్ దండం పెడితే కాళ్ళు మొక్కన్నా మొక్తా. ఈ కల్తీ కాంపౌండ్లు, మద్యం దుకాణాలు ఎంత తొందరగా కూడా క్లోజ్ చేస్తే అంత మంచిది. నా తెలంగాణ బిడ్డలందరూ కూడా చాలా రకాలుగా అనారోగ్యాలతో ఇబ్బంది పడుతున్నారు. చాలా బాధ అనిపిస్తుంది. ఆ నిమ్స్ దవాఖాన పోయినా, గాంధీ దవాఖాన పోయినా, ఉస్మానియా పోయినా, ఎంజిఎం పోయినా అక్కడ ఎట్లా అంటే అది ఇక వర్ణాతీతం. ఆ బసవతారక దవాఖాన పోయినా మొత్తం నా తెలంగాణ బిడ్డలందరూ అక్కడికే పోయారు. ఇక ఏం చేయమంటారు నన్ను? ఇక.